Sirikonda మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ అరవింద్ పలు పాఠశాలల విద్యార్థులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించారు. సిరికొండ మండలంలోని సత్యశోధక్ పాఠశాల, సిరికొండ ప్రభుత్వ పాఠశాల, న్యావనంది కొండూరు ప్రైమరీ స్కూల్, జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో సీజనల్ వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అరవింద్ నిర్వహించారు. వర్షాకాలం కావడంతో కొత్తగా నీరు వచ్చి చేరుతుందని, ఇక్కడ నీరు కలుషితమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి నిల్వ ఉండే మురికి నీటి వలన కలరా, డయేరియా, పచ్చకామెర్లు, టైఫాయిడ్ లాంటి వ్యాధుల గురించి అవగాహన కార్యక్రమం తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన, వ్యాధి లక్షణాలు, చికిత్స మొదలగు అంశాలపైన అవగాహన కల్పించామని తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులు విద్యార్థులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్, వైద్య సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు, ప్రధానోపాధ్యాయులు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ ఈగలు దోమలు రాకుండా చూడాలి, అయితే జబ్బులు రావు. అవునా కాదా? ఎట్లా వస్తాయి ఆ ఈగలు దోమలు వస్తాయో తెలుసుకోవాలి. ఎట్లెట్లా వస్తాయి ఈగలు? ఈగలు ఎట్లా వస్తాయి ఎప్పుడు? మనం నీట్గా లేకపోయినా, మన పర్సనల్ నీట్గా లేకపోయినా ఈగలు వస్తాయి. సరే, వచ్చిన ఈగలు అంతే ఉంటాయా? ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తాయి. అక్కడెక్కడనో మన టాయిలెట్ల దగ్గరనో లేకపోతే ఎక్కడెక్కడనో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తాయి, అవి వాళ్తాయి. మనం ఇప్పుడు మిడ్ డే మీల్స్ వేస్తాం, మన మీల్స్ దగ్గరనో లేకపోతే మనం తాగే వాటర్లనో లేకపోతే ఎక్కడనో మనం తినే గుడ్డు మీదనో ఆలుతుంది. ఆ ఈగ ఆలుతుంది అంతే. ఆ కాలుకున్న బ్యాక్టీరియాస్, వైరస్ ఏదో ఒకటైతే గుడ్డు మీద ఉంటుంది కదా, ఆ గుడ్డు మీదనో లేకపోతే మనం తినే ఆహారంలోనో మనం తాగే వాటర్లో ఉంటాయి కదా, అవి మన కడుపులోకి పోతాయి కదా, దాని నుంచి కలిగే జబ్బులు వస్తాయి. సో ఇక్కడ ఈగ రాకుండా చూసుకోవాలి. ఈగ రాకుండా చూసుకోవాలంటే మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అంతా నీట్గా ఉండాలా, మనం కూడా నీట్గా ఉండాలి. మన చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అంటే ఇప్పుడు మనం ఇక్కడ స్కూల్లో ఉన్నాం, స్కూల్ వరకు నీట్గా ఉంటే సరిపోతుందా? ఇంటి దగ్గర కూడా నీట్గా ఉండాలి కదా. కాబట్టి పర్సనల్ హైజెనిక్, ఎన్విరాన్మెంట్ హైజెనిక్ చాలా ఇంపార్టెంట్. సో ఈగలు రాకుండా ఉండాలంటే మీరు తినే మిడ్ డే మీల్స్లో తినే ఆహారాన్ని ఇష్టం వచ్చినట్లు ఇక్కడ పడేయకుండా ఒక ప్లేట్లో పడేసి డస్ట్బిన్లో వేసేయాలి. మళ్ళీ చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఏమైనా సరే తిని మీ డ్రెస్సులకు పూసుకోకుండా ఒక డస్ట్బిన్లో పడేసి చేతులను కడుక్కుంటే వీలు వస్తాయని చెప్పిన. ఇవన్నీ చిన్నైనా కావా? కొబ్బరి చెప్పు ఎంత ఉంటుంది చెప్పు, ఎంత ఉంటుంది చెప్పు, నువ్వు కరెక్ట్ చెప్పు. ఎన్ని నీళ్ళు పడతాయి అందులో? కొన్ని నీళ్ళు పడతాయి. అంటే ఇక్కడ మ్యాటర్ కొన్ని నీళ్లు కూడా నిలువ ఉన్న దాంట్లోకి దోమలు వస్తాయని. అని పెద్ద నీటి కుండలే కాదు. ఇప్పుడు సపోజ్ ఇక్కడ తొట్టెలు ఉన్నాయి, ఇలాంటి తొట్టెలే కాదు నీటి నిల్వ ఉంటాయి, చిన్న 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 చిన్నవి. ఆడ క్యాప్ ఉంది నీ పక్కన చూసిరా, ఇక్కడనే ఆడ చిన్న చిన్న అయితే వేస్తా. మా ఇంటి పక్కన పెద్ద గట్టెలు ఉంది, మా ఇంటి పెద్దన ఒక నీటి గుట్టే ఉంది, అవన్నీ నేను ఎట్లా చేస్తా? అది నా వల్ల అవుతుందా? అసలు నా పని అంత అవుతా?
బాగా
నీ పని కాదు, మీ అమ్మ నాన్న పని కూడా కాదు.
కదా మరి.
కానీ మీరు మీ అమ్మ నాన్నలకు చెప్పాలి. ఏమని చెప్పాలా? ఈడ నీరు నిల్వ ఉందని, ఈ నీరు నుంచి మనకు దోమలు వస్తాయి, ఈ దోమలు వస్తే మనకి ఇన్ని రకాల జబ్బులు వస్తాయి, ఇన్ని రకాల జబ్బులు వస్తే ఇంత ఇంత కష్టం అవుతుంది. సో నువ్వు గ్రామ పంచాయతీలో చెప్పి ఈ నీరు నిల్వ లేకుండా నాకు రేపటి వరకు చేర్చాలని నువ్వు చెప్పాలి. అవునా కాదా? ఎంతమంది చెప్తారు?